తెలంగాణలో చాలా రసవత్తంగా సాగుతున్నటువంటి అంశం అధ్యక్ష పదవి, బీజేపీ అధ్యక్ష పదవి raghunandan rao గారిని వరించబోతుందా అని అంటే?
క్రాంతి, ఇప్పుడు ఇతర రాజకీయ పార్టీలకి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి తేడాని చాలామంది అర్థం చేసుకోవాలి. వివిధ రాష్ట్రాలలో అన్నింటినీ సంతులితం చేసుకొని కులాలు, మతాలు, రకరకాలైనటువంటి ఈక్వేషన్స్, ఆ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మనం ఏం చేయాలనేది ఆలోచించి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఓకే
మా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఓకే
ఆ నిర్ణయాన్ని క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా తూచా తప్పకుండా పాటిస్తాం తప్ప దాంట్లో ఇది అది రెండు మూడు ఏం ఆలోచనలు ఉండవు.
రైట్. కానీ
ఇస్తే ఇస్తే పనిచేస్తాం, ఇవ్వకున్నా ఎవరికి ఇస్తే వాళ్ళతో కలిసి పనిచేస్తాం.
రైట్, అంటే మీకు కావాలి అధ్యక్ష పదవి అని చెప్పేసి మీ కోరిక ఉన్నదా?
అడగడంలో తప్పు లేదు, అడగడంలో తప్పు లేదు. నేనే కాదు చాలామంది అడుగుతున్నారు.
అడుగు అడుగు అధిష్టానాన్ని అడుగుతున్నారా మీరు?
ఒకసారి ఆడి కలిసి చెప్పుకున్నాం ఒక్కటేసారి, రోజు పోయి నాకు అదే ఇస్తావా చేస్తావా అని రోజు ఆడ లైన్ కడతలేము.
ఓకే.
పార్టీ చెప్పిన పని చేసుకుంటూ పోతా ఉన్నాం. పరిణామ క్రమంలో ఎవరెవరికి ఏ స్థానం ఇవ్వాలనేది పార్టీ నిర్ణయం తీసుకుంది.
సామాజిక వర్గం ఏమన్నా అడ్డొచ్చే అవకాశాలు ఉన్నాయా అధ్యక్ష పదవి కంటే?
భారతీయ జనతా పార్టీలో సామాజిక కోణాల కంటే ఎక్కువ తెలివితేటలకి, వారి పార్టీకి ఎంత లాయల్గా పనిచేస్తున్నారు అనేటువంటి అంశాలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది తప్ప సామాజిక కోణాలని ఓవరాల్గా కంట్రీ వైడ్గా చూసినప్పుడు ఆలోచిస్తాం.
రైట్, పార్టీ కావచ్చు, raghunandan rao కావచ్చు, బీసీ నినాదం పట్టుకొని బయటికి పోతా ఉన్నారు కదా, మరి బీసీలేం కాదని raghunandan raoకి ఎందుకు ఇవ్వాలి అని అంటే?
రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ చెప్తా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ముఖ్యమంత్రిని చేయరు, ఎవరు వద్దంటారు? రేపు ఒడిశాలో అధికారంలోకి వచ్చింది, ఒడిశా పార్టీ ప్రెసిడెంట్ కాలేదు కదా ముఖ్యమంత్రి.
ఓకే.
ఒడిశాలో అధికారంలో తేవడానికి పార్టీ ప్రెసిడెంట్ పనిచేసినాడు. ఒడిశాలో అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కేంద్ర నాయకత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ఒక గిరిజన బిడ్డను ముఖ్యమంత్రిని చేయాలని.
ఓకే.
పార్టీ పీసీసీ అధ్యక్షుడు అన్న ప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు అన్న వద్దన్నాడా? మధ్యప్రదేశ్లో పార్టీ అధిక అధ్యక్షులు ఒకరు ఉన్నారు, పార్టీ అధికారంలోకి వచ్చింది, అక్కడ ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేసిర్రు, ఎవరన్నా వద్దన్నారా? ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది, ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు కాలేదు కదా ముఖ్యమంత్రి, ఎవరైనరు?
అవును
శ్రీమతి రేఖా గుప్తా గారు అయినరు.
అవును.
అంటే మహిళ, బీసీ, ట్రైబ్, ఇట్లా సామాజిక సంతులత అనేది ఎప్పుడు రావాలి నీకు? ఆ కుర్చీలో కూర్చొని వడ్డించగలిగే స్థితిలో ఉన్న రోజు రావాలి. ఇది పార్టీ బాధ్యత. పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి, కమలం జెండాను ఎగిరేయడానికి if I'm capable అని పార్టీ అనుకుంటే ఇస్తుంది. లేదు నువ్వు ఈ దానికి కాదు ఇంకొక దానికి ఈ బాధ్యత చేయంటే దానికే కట్టుబడి ఉంటాం.
రైట్, అంటే తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ లీడర్లను కాదని ఒకవేళ raghunandan raoకి ఇస్తే కంపేరబిలిటీ దేంట్లో బెటర్ raghunandan rao?
సో అది ప్రజలు చెప్తారు ఇక.
అంటే పార్టీ కదా ఇవ్వాల్సింది.
ఎందుకంటే సో అందుకంటే పార్టీ పెద్దలు కూడా ఆలోచిస్తారు కదా, టీఆర్ఎస్ అనేటువంటి పార్టీకి ఎదురు లేదు, ఈ రాష్ట్రంలో వాళ్ళు ఎవరినైనా ఓడిస్తారు, ఏ స్థానంలోనైనా వాళ్ళని ఓడించడం కష్టం అని అనుకుంటున్న తరుణంలో మొట్టమొదటిసారి టీఆర్ఎస్ అనే పార్టీని వాళ్ళ సొంత జిల్లాలో మూడు నియోజకవర్గాలు, కొడుకు అల్లుడు అయ్యే ఉన్నటువంటి మూడు నియోజకవర్గాల మధ్యలో నన్ను శాండ్విచ్ లాగా నడపాలని చూస్తే కూడా మీరేమంటారు, బీజేపీ పట్టణాలలో ఉంటుంది, అర్బన్ ఏరియాలో ఉంటుంది అంటే నూటికి నూరు శాతం రూరల్ ఏరియా అయినటువంటి దుబ్బాకలో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించుకొని వచ్చింది. That has given a tremendous vibration in the state politics. అక్కడ నుంచి మొదలుకొంటే సార్ దాని వెనకాల హండ్రెడ్ పర్సెంటే కార్యకర్తలు చేసిర్రు, మా పార్టీ నాయకులు చేసిర్రు, మీలాంటి మీడియా మిత్రులు అనేక మంది సపోర్ట్ చేసిండ్రు, చాలామంది ప్రజలు Raghunandan Rao is the voice of voiceless అనుకున్నారు కాబట్టి నన్ను అసెంబ్లీకి పంపించారు. తర్వాత పార్లమెంటు, తెలంగాణలో ఏ టీవీ ఏ ఛానల్ ఎవరు సర్వే చేసినా పదమూడు ఎంపీలలో టీఆర్ఎస్ ఒక ఎంపీ గెలుస్తుంది, ఆ ఎంపీ మెదక్ స్థానం అని అన్ని సర్వేలు ఇచ్చినాయి. అందరి సర్వేలని అంచనాలని భిన్నంగా నా మీద పోటీ చేసిన ఆయన సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలని ఖర్చు పెడితే కూడా, ప్రతి ఓటరికి వెయ్యి రూపాయలు ఓటుకి పంచితే కూడా ప్రజలు నా మీద విశ్వాసం ఉంచి ఓట్లేసినట్టు.
రైట్, మీరేం మంచకుంటేనే గెలిచిర్రా?
నూటికి నూరు శాతం I swear, నూటికి నూరు శాతం I swear, నేను ఒక రూపాయి కూడా పంచలేదు. కార్యకర్తలకి ఛాయ్ నీళ్ళ ఖర్చులు తప్ప అంతకుమించి వేరే ఇచ్చుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత కొద్ది రోజుల ముందే కదా నేను ఎమ్మెల్యే ఓడిపోయింది. ఏముంటాయి మా దగ్గర?
అంటే ఉన్న డబ్బులన్నీ ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడే అయిపోయినాయి అంటారా?
అట్లా చెప్పలేను నేను. నా దగ్గర ఉన్నదే కొంచెం. నేను గెలిచి మూడు నెలలు, మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే కాకముందే మళ్ళీ ఎలక్షన్స్. మీరు అర్థం చేసుకోవాల్సింది, ఆరు సంవత్సరాల్లో ఐదు ఎన్నికలు కొట్లాడినా నేను. ఆరు సంవత్సరాల్లో ఐదు ఎన్నికలు కొట్లాడినా అంటే ఎంత శక్తి ఉండాలి ఒక మనిషికి? ఆర్థికంగా ఏముంటుంది మనిషి దగ్గర? నాలాంటి చిన్న కుటుంబాలకి ఎలక్షన్ల దగ్గర ఏముంటుంది? ఏముండదు. కార్యకర్తల బలం, ధైర్యం తప్ప ఏముండదు.